శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విజయేశ్వర సహిత విజయదుర్గాదేవి ఆలయము, చంద్రబాబు నాయుడు కాలనీ, మారిస్పేట, తెనాలి. శ్రీ పంచకోటి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞము. ఈ పంచకోటి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞంలో పాల్గొనదలిచిన ప్రతి ముత్తైదువు, ప్రతి సువాసిని కార్డు తీసుకొని తమ గోత్రము, పేరు, ఫోన్ నెంబరుతో నమోదు చేసుకోవాలి. లలితా సహస్రనామం కార్డు తీసుకున్న వారు లలితా సహస్రనామాన్ని ఒకసారి పారాయణ పూర్తి అయిన తర్వాత బాక్సులో శ్రీమాత్రే నమః అని రాయాలి. గుర్తుపెట్టుకోండి, బాక్సులో శ్రీమాత్రే నమః అని మాత్రమే రాయాలి. రైట్ మార్కు కానీ డిటో మార్కు కానీ పెట్టరాదు. అలాగే మొత్తం నూట ఎనిమిది సార్లు పారాయణ అయిపోయిన తర్వాత వరుసగా బాక్స్లో రాసుకుంటూ రాకండి. ఒకసారి పారాయణ అయిన తర్వాత శ్రీమాత్రే నమః అని రాసిన తర్వాత తదుపరిసారి పారాయణం మొదలుపెట్టండి. ఒక యంత్రానికి మనం మంత్రానుష్ఠానం చేసి ఏ రోజు చేసిన మంత్రానుష్ఠానాన్ని ఆ రోజే ఎలాగ తర్పణమిస్తామో, ఒకసారి పారాయణ పూర్తి చేసిన తర్వాత అలానే మీరు అర్పించండి శ్రీమాత్రే నమః అని ఈ కార్డు మీద రాసి. కార్డు తీసుకొని పారాయణలో పాల్గొనదలిచిన వారు శ్రీదేవి ఉపాసకులు, ఆలయ అర్చకులు, దుర్గాదాస పరమాణువు అయిన శ్రీ బాలజంగం రాజా గురువు గారిని ఆలయం వద్దకు వెళ్ళి సంప్రదించండి. లేదా ఈ కింద ఇచ్చిన ఫోన్ నెంబర్లకి సంప్రదించి కార్డు తీసుకోండి. ఈ పంచకోటి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞము ఐదు వందల నలభై మంది ముత్తైదువులచే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము మూలా నక్షత్రం, ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము మరియు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు పారాయణ నిర్వహించుటకు అమ్మవారి అనుజ్ఞ అయినది. ఈ పంచకోటి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞంలో పాల్గొనేటువంటి ఐదు వందల నలభై మంది ముత్తైదువులకి అమ్మవారి అనుజ్ఞతో గురువుగారి ఆధ్వర్యంలో శ్రీ విజయదుర్గాదేవి పారాయణ సంఘ సభ్యుల పర్యవేక్షణలో ముత్తైదువులకి సువాసిని పూజ నిర్వహించి పసుపు, కుంకుమ, చీర, రవిక, మంగళద్రవ్యములు అమ్మవారి ప్రసాదముగా ఇవ్వబడును. మరొకసారి గమనిక, పారాయణ చేసేవారు తప్పనిసరిగా ఈ నిబంధనని పాటించండి. ఒకసారి పారాయణ పూర్తి అయిన తరువాత బాక్సులో శ్రీమాత్రే నమః అని మాత్రమే రాయవలెను. రైట్ మార్కు కానీ డిటో మార్కు కానీ పెట్టరాదు. అందరికీ ఒక ముఖ్య గమనిక, శ్రీ విజయదుర్గాదేవి ఆలయ గోశాలలో గోవులకు గోగ్రాస నిమిత్తం ధన వస్తు రూపేణ సహకరించి సకల దేవతా స్వరూపమైన గోమాత యొక్క విశేషానుగ్రహాన్ని పొందండి. ఆ పరదేవతా శుభాశిస్సులను పొందండి. శ్రీమాత్రే నమః.